లెటర్ ఏ వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు అద్భుతంగా ఉండబోతా ఉంది. ఏ అంటే వన్, రెండు వేల ఇరవై ఆరు అంటే వన్. రాజింటికి రాజు వచ్చాడు, సకల గౌరవాలు, నేమ్, ఫేమ్, హెల్త్, మనీ, దేంట్లో లోపం ఉండదు. సో ఏలో ఉండి కూడా రెండు వేల ఇరవై ఆరులో బాధపడే పేర్లు కొన్ని ఉన్నాయి. నేను ప్రతిరోజు ప్రోగ్రాంలో ఒక పేరు గురించి చెప్తాను. సో మీ పేరు అశోక్ అయితే ఏ ఎస్ హెచ్ ఓకే, ఏ అంటే వన్, ఎస్ అంటే త్రీ, హెచ్ అంటే ఫైవ్, ఓ అంటే సెవెన్, కే అంటే రెండు. సంఖ్యాబలం మొత్తం కూడితే ఎయిటీన్. ఎయిటీన్ అంటే ఒకటి సూర్య భగవానుడు, ఎనిమిది శని భగవానుడు. సూర్యుడికి శనికి పడదు. సో అశోక్ కి ఎలా ఉంటుందంటే ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ, ఉద్యోగంలో నిలకడ తక్కువ, ఎక్కడ పని చేసినా అక్కడ మానేసి ఇంకో దగ్గర పోవాలి, భార్య భర్తల సంబంధాలు బాగుండవు, చిన్న విషయం పెద్ద చేసుకుంటాడు, అన్వాంటెడ్ కోరల్స్, టెన్షన్స్ అండ్ డబ్బు అయితే అస్సలు నిలబడదు. సో అశోక్ అనే పేరులో ఎయిటీన్ నంబర్ వల్ల దీన్ని ఏమంటామంటే ఇది రక్తం కారుతున్న చంద్రుడు. చంద్రుడిలోంచి వెన్నెలు రావాలి కదా, అంటే లైఫ్ ఎలా ఉండాలో అలా లేదు. సో ఎయిటీన్ నంబర్ ఉన్న వాళ్ళు, ఎయిటీన్ లో ఉన్న వాళ్ళు అంటే కామన్ నేమ్స్ స్వాతి, శ్వేత, స్వప్న, శేఖర్, వీళ్ళంతా ఎయిటీన్సే. పద్మ, లలిత, సంధ్య, లావణ్య, మాక్సిమం అందరికీ వన్ డైవర్సన్ అయి ఉండాలి. సో మీ పేరు అశోక్ అయితే వెంటనే స్క్రీన్లో కనిపించిన నంబర్స్తో కాల్ చేసి నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. Try to meet me personally in Hyderabad, Kurnool or Tirupati.
మీ పేరులో దాగున్న బలం ఎంతో తెలుసా? మీ ఫుల్ నేమ్, మీ date of birth screen మీద కనిపిస్తున్న nine one double three seven eight nine one double nine, nine one two one six eight double five one three, double nine five double one nine seven one nine eight నెంబర్స్కి వాట్సాప్ చేసి ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు kiran nehhrru గారి వ్యక్తిగత సలహాలు, స్పష్టమైన సూచనలు పొందాలంటే ఇప్పుడే అపాయింట్మెంట్ తీసుకోండి. అలాగే మీరు కలవాలి అనుకుంటే ఈ నెంబర్లకి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. Hyderabad double nine double six triple zero three one seven, Kurnool nine one double three seven eight nine one double nine, Tirupati eight six double eight one five double seven double seven.